మన దేశంలో ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ అలాగే ఒడిశా ఈ రెండు రాష్ట్రాలు అనూహ్యంగా పరాజయం పాలైన తర్వాత దేశంలో అనేక మంది నాయకులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం ఏంటి, ఒడిశాలో నవీన్ పట్నాయక్ ఓడిపోవటం ఏంటి అంటూ అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ ఓట్ల లెక్కింపు ఎక్కువ జరిగిందనో లేకపోతే ఈవీఎం ట్యాంపరింగ్ ఖచ్చితంగా జరిగిందంటూ ఎలక్షన్ జరిగే సమయంలో ఉన్న ఛార్జింగ్కి కౌంటింగ్ సమయానికి తొంభై తొమ్మిది పర్సెంట్ ఉందంటూ అనేక అనుమానాలు వ్యక్తం చేయటం, వారు కొంతమంది కోర్టుకు వెళ్ళినప్పటికీ వారు ఉపయోగం లేకపోయినప్పటికీ ఈ ఈవీఎం ట్యాంపరింగ్ల మీద మాత్రం ఒక విధంగా ఖచ్చితమైన అనుమానాలు మాత్రం ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లతోనే బలపడినాయనే చెప్పాలి. ఆ తదనంతరం ఎక్కడ ఎలక్షన్లు జరిగినా ఈవీఎంల మీద ఒక విధమైన చర్చ మాత్రం మొదలైంది. ముఖ్యంగా హర్యానాలో ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా విజయం సాధించి తీరుతాం అనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మాత్రం అక్కడ ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే అక్కడ పదమూడు నియోజకవర్గాలలో ముఖ్యంగా ఈవీఎం ఛార్జింగ్లు నైంటీ నైన్ పర్సెంట్ ఉందని, నైంటీ నైన్ పర్సెంట్ ఛార్జింగ్ ఉన్న ఈవీఎంలు ఉన్న ఆ నియోజకవర్గాలన్నీ బీజేపీ గెలిచిందని, ఇది పక్కా ట్యాంపరింగ్ అంటూ కాంగ్రెస్ అనుమానం వ్యక్తం చేయడం, వారు అక్కడి నుంచి మేము ఈ ఎన్నికలను స్వాగతించడం లేదంటూ వారు కోర్టుకు వెళ్ళడము అదంతా మనం చూస్తూనే ఉన్నాం. దాంతో బాగా బలపడిపోయింది, ఇక్కడ ఏదో జరుగుతుంది, దేశంలో ప్రజల ఓటును మాత్రం పక్కా ట్యాంపరింగ్ చేస్తున్నారు అని మేధావులు, విశ్లేషకులు చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఇప్పుడు మహారాష్ట్ర మహారాష్ట్రలో భారీ విజయం సాధించింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అక్కడ బీజేపీ తర్వాత శివసేనలో నుంచి విడిపోయిన షిండే వర్గం, అలాగే ఎన్ ఎన్సీపీ నుంచి విడిపోయిన పవార్ అజిత్ పవార్ వర్గం ముగ్గురు కలిసి పోటీ చేస్తే వీరు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో పక్కా బోర్లా పడి కనీసం పది సీట్లు కూడా సాధించలేకపోయింది ఈ కూటమి అప్పట్లో మొన్న జరిగిన మే నెల ఎలక్షన్లో. అయితే మొత్తం ఆరు నెలలు తిరిగేటప్పటికి అసెంబ్లీ ఎన్నికలు వస్తే వీటిల్లో సంపూర్ణ విజయం రెండు వందల ముప్పై మూడు అసెంబ్లీ స్థానాలు సాధించి పూర్తిగా విజయం సాధించడంతో నిజంగా ఇక్కడ మరి భారతీయ జనతా పార్టీ, శివసేన లేదంటే అజిత్ పవార్ వర్గానికి ప్రజలు మద్దతు వేశారు అని, ఎందుకంటే గెలిచారు కాబట్టి వేశారు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యతిరేక వర్గం మాత్రం అనేక అనుమానాలు లేవనెత్తుతూ ఉంది. వీటిల్లో ముఖ్యంగా ఒక నటి స్వరా భాస్కర్, ఈవిడ భర్త ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆయన పోటీ చేసిన నియోజకవర్గంలో అన్ని రౌండ్లలో ఆధిక్యంలో ఉన్నటువంటి స్వరా భాస్కర్ భర్త అనుశక్తి నగరం, మహాశక్తి నగర్ నుంచి అనుకుంటా ఆయన పోటీ చేసింది. అక్కడ చివరి రౌండ్లో అయినటువంటి పదహారు రౌండ్ల వరకు ఆయనే ఆధిక్యంలో ఉండి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది రౌండ్లలో ఉన్న ఈవీఎంలు అన్నింటిలోనూ తొంభై శాతం ఛార్జింగ్ ఉంది. ఈ ఛార్జింగ్ని అక్కడే వాళ్ళు ప్రశ్నించారట. అయితే ప్రశ్నిస్తే వాళ్ళు అక్కడేం చెప్పలేరు, ఏం సమాధానం చేయలేరు, ఏం చేయలేరు. కాబట్టి దాని మీద వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తూ ఈ మూడు రౌండ్లలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది రౌండ్లలో పూర్తి స్థాయి మెజార్టీ అవతల వారికి వచ్చి ఈ నటి స్వరా భాస్కర్ భర్త ఓడిపోయాడు. దీని మీద వాళ్ళు కూడా అనుమానం వ్యక్తం చేస్తూ మేము ఈ ఎన్నికలను స్వాధీనం స్వాగతించడం లేదు, ఖచ్చితంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, ఐదు నెలల్లో ప్రజల్లో మార్పు ఎలా వచ్చింది అని చెప్పేసి ఇప్పుడు మహారాష్ట్రలో కూడా చర్చ మొదలైంది. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకపోయినప్పటికీ దేశంలో అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఏదో జరిగింది, నా దగ్గర ఆధారాలు లేవని చెప్పినప్పటికీ ప్రజల్లో మనం అనుమానం వ్యక్తమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మనకు సంబంధం లేదు, మన దగ్గర రాలేదు కదా అనే విధంగా ఉండింది. దాని మీద అప్పుడు నోరుపు కూడా మెదపలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కదా, ఓడిపోతే ఓడిపోయిందిలే, మనకు నచ్చిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా అనే ఉద్దేశంతో ఉన్న కాంగ్రెస్ పార్టీ తన దాకా వచ్చేటప్పటికి ఇప్పుడు హర్యానాలో మొత్తుకుంటా ఉంది ట్యాంపరింగ్ జరిగిందని, మహారాష్ట్రలో ట్యాంపరింగ్ జరిగిందని మొత్తుకుంటా ఉంది. మరి దీని మీద ఎంత ప్రయత్నించినప్పటికీ ఇది జరిగే ప్రశ్నే కాదు. ఎందుకంటే ట్యాంపరింగ్ జరిగిందో లేదో తెలియదు, కానీ దేశం మొత్తం మీద ప్రజలతో పాటు పార్టీలు కూడా, ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమయ్యి ఒక మార్పు కోసం పోరాడి ఈవీఎం అవసరం లేదు, మాకు పోస్టల్ బ్యాలెట్ ఓటే కావాలని చెప్పి కోరితే కనుక అవ్వచ్చేమో, కానీ దేశంలో అది సాధ్యపడకపోవచ్చు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం ఇప్పటికీ కనువిప్పు కలిగింది. మరి ఇప్పటికైనా ఈ ఈవీఎం ట్యాంపరింగ్ల మీద ఒక ఉద్యమంలాగా తయారై దీని మీద మరి అధికార పక్షం భారతీయ జనతా పార్టీతో పోరాడుతుందా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ గాలికి ఆ చాపెత్తే టైపు, ప్రజల కోసం ఎప్పుడూ పనిచేయదు, ఇది అందరికీ తెలిసిందే. అందువలన భారతీయ జనతా పార్టీ మహారాష్ట్రలో భారీ విజయం సాధించింది. భారీ విజయం సాధించడంతో ఇప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ అయిందని గోల పెడుతున్న కాంగ్రెస్ పార్టీ చూద్దాం రాబోయే రోజుల్లో దీని మీద ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందో. Thank you, నమస్తే.